మగాళ్ళ న్యూడ్ వీడియోలతో యువతి బ్లాక్మెయిల్ విశాఖలో వెలుగు చూసిన మాయ లేడీ భాగవతం న్యూడ్ వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్న జాయ్ అనే యువతి సమాజంలో పలుకుబడి ఉన్నవారు ధనవంతులే లక్ష్యంగా టార్గెట్ హనీ ట్రాప్ చేస్తోంది అనంతరం వారిని కలిసి మత్తు పదార్థాలు ఇచ్చి స్పృహ తప్పేలా చేస్తున్న యువతి తర్వాత తాను వారితో న్యూడ్ గా ఉన్నట్లు వీడియోలు తీసి డబ్బుల కోసం బ్లాక్మెయిలింగ్ ఓ వ్యక్తి చేసిన ఫిర్యాదుతో జాయ్ ని అరెస్ట్ చేసిన భీమిలి పోలీసులు అర్థం చేసుకోండి అమ్మాయి అబ్బాయిని ఏ విధంగా లో పెట్టారు అప్పుడు వరకు అబ్బాయికి నేర్పించారు మీరు మీ తల్లిదండ్రుల గురించి పోలీస్ కి పోయి చెప్పండి సిపి గారికి పోయి చెప్పండి తర్వాత లోపలికి వచ్చి మాట్లాడుతూ ఉంటే స్లోగా ఆ మత్తు పదార్థం ఏదో పెట్టారు ఆ ఇన్ఫ్లుయెన్స్ పోయిన పోయిన తర్వాత మొత్తం అతనికి అంత మెమరీ రిటర్న్ వచ్చి స్లోగా మొత్తం చెప్పాడు ఎలా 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 ఇంతా చేశారు రోజు మనం పేపర్లో చదివాం కదా అంతా చెప్తే మేము వెంటనే కేసు రిజిస్టర్ చేయమని ఆర్డర్ ఇచ్చాము తర్వాత ఈ విషయం తెలుసుకొని ఇంకొకడు వ్యక్తి ముందుకు వచ్చారండి కంచర్పాలెంలో అతన్ని కూడా అదే మాదిరిగా చాలా రోజులు ఇలాగే మత్తు పదార్థాలు ఇచ్చేసి మొత్తం డబ్బు లాక్కొని ఫ్యామిలీ నుండి దూరం చేసి ఇలాగే చేశారు ఇప్పుడు మాకు తెలుస్తుంది ఆ గ్యాంగ్ లో చాలా మంది ఉన్నారు వాళ్ళు ఇలాగే డబ్బు గల వ్యక్తులు ఎవరెవరు మేల్ మెంబర్స్ ని గుర్తిస్తారు చేసి అమ్మాయిని వాళ్ళ దగ్గరికి పంపిస్తారు అమ్మాయి ఫస్ట్ ఏదో ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ద్వారా పరిచయం అవుతుంది లేకపోతే డైరెక్ట్ గా షాప్ దగ్గరికి వచ్చి మేము డిజిటల్ మార్కెటింగ్ చేస్తాం మీ ప్రొడక్ట్ బాగా మార్కెటింగ్ చేస్తామని ఆ ముసుగులో ముందుకు వస్తారండి వచ్చి తర్వాత స్లోగా ప్రేమించడం ఆ నటించడం స్టార్ట్ చేసి తర్వాత ఇంటికి తీసుకెళ్తారు తర్వాత ఫ్యామిలీ నుండి దూరం చేసి రెగ్యులర్ గా మత్తు పదార్థాలు ఇచ్చేసి ఫిజికల్ రిలేషన్షిప్ పెడతారు తర్వాత పూర్తిగా అమ్మాయి కి వచ్చేస్తారు అబ్బాయి ఇలా చాలా కేసులు జరిగాయని మాకు తెలిసింది మేము ఒకటి కూడా వన్ బై వన్ బయటికి వస్తాడని కొందరు భయపడుతున్నారు మా మర్యాద పోతుందని అంత జరిగిందని కానీ ఇద్దరు నిర్భయంగా ముందుకు వచ్చారని ఈ లేడీని మనం పట్టుకగలిగాము ఈ లేడీని పట్టుకోకుండా ఉంటే ఇంకా ఎంతమంది వ్యక్తులను వ్యక్తులకు ఇతర ఈమె